నాతో పాటు చంద్రశేఖర్ కానీ, చెన్నారెడ్డి కానీ, సుధాకర్ కానీ, వీళ్ళందరూ కూడా, కరుణాకర్ గౌడ్ కానీ, ఇంకా మిగతా మిత్రులు రవీంద్ర కానీ, వీరందరూ నాతో పాటు ఉండి ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తూ, నేను ఎప్పుడు వస్తానో తెలియని టైంలో కూడా వాళ్ళు రెగ్యులర్ టైం మెయింటైన్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా తయారు చేయించి చేయిస్తున్నందుకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాను. ఇంకొక ప్రతి సంవత్సరం మరి పూర్వార్చకుడు, ప్రధాన అర్చకుడు పవన్ కుమార్ గారి శర్మ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరుగుతుండేవి. మరి వారికి కొన్ని అనివార్య కారణాల వల్ల, ఇబ్బందుల వల్ల చేయలే రాకపోవడం జరిగింది. నేను వీటన్నిటికన్నా కూడా ముఖ్యంగా చెప్పవలసిన వ్యక్తి మా ప్రధాన అర్చకుడు మురళీధర శర్మ గారు. మురళీధర శర్మ గారికి నేను ఒకటే చెప్తుంటాను, ఫలానా కార్యక్రమం ఉంది, ఈ కార్యక్రమం చేయాలి, నాకు రిజల్ట్ రావాలి అని అన్నప్పుడు ఇది అంత అవుతుందా, ఇంత అవుతుందా, దీన్ని లెక్కలు వేయాలా, అర్చకులు ఎంతమందా, దీని డబ్బులు ఎంత అనే సబ్జెక్ట్ నా ముందు తేకుండా చేసేద్దాం సార్ అనే ఒకే ఒక్క బలం నాకు ఎప్పుడు ఇస్తూ ఏ కార్యక్రమాన్ని కూడా అడ్డు పెట్టకుండా దాన్ని వాయిదాలు వేయకుండా అద్భుతంగా చేస్తున్నందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మరి వారికి వారి కుటుంబానికి కూడా భగవంతుడు ఇలాంటి శక్తిని ఇవ్వాలని, అష్ట ఐశ్వర్యాలతో ఇలాంటి కార్యక్రమాలు చేసే భగవంతుడు శక్తి ఇవ్వాలని మరొకసారి వారు కోరుకుంటున్నాను. వీటన్నిటికన్నా ముఖ్యంగా నేను ప్రతిసారి చెప్తాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అని అనుకోవచ్చు.